కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించారు ఆ ప్రకారము గౌరవనీయులు శ్రీ రున్నం ప్రభాకర్ గారు బీసీ వెల్ఫేర్ మరియు రా రాష్ట్ర రవాణా శాఖ మహిళలు మాకు సూచనలు ఆదేశించడం జరిగింది ఈరోజు ఈ నెల మొత్తం జనవరి ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు రోజు వివిధ రకాల ప్రోగ్రామ్స్ ద్వారా రోడ్ యూజర్స్కి మరియు చిల్డ్రన్స్కి మేము రోడ్ అవేర్నెస్ తేవడానికి ప్రయత్నించాము ఈ చిల్డ్రన్స్ ముఖ్యంగా చిల్డ్రన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం ఎందుకనంటే వాళ్ళు రేపు ఈనాటి బాలలే రేపటి పౌరులు అనే నినాదంతో వాళ్ళు ఫ్యూచర్లో ఎదిగి వాళ్ళు రోడ్ల మీదకి జాబ్ల కోసం కానీ వ్యాపార నిమిత్తం కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి దానివల్ల ఇప్పటి నుండే వాళ్ళు రోడ్డు భద్రత పాటించినట్లయితే నెక్స్ట్ జనరేషన్ ప్రతి ఒక్కరూ పాటిస్తారు అనే ఉద్దేశంతో ఎక్కువగా చిల్డ్రన్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది అదేవిధంగా ప్రజలందరూ అందరికీ తెలుసు రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని కానీ ఎవరు కూడా పాటించట్లేదు పాటించకపోవడంతో ప్రతిరోజు మన తెలంగాణ రాష్ట్రంలో రోజుకి ఇరవై మంది చనిపోతున్నారు సంవత్సరానికి వచ్చే గత సంవత్సరంకి వచ్చేసి ఏడు వేల మంది చనిపోయారు చిన్న చిన్న నిర్లక్ష్యం టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకపోవడము అదేవిధంగా కార్ నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడము రాగి డ్రైవ్ చేయడము ఫోన్ డ్రైవింగ్ చేయడము ఆపోజిట్ డైరెక్షన్లో డ్రైవ్ చేయడము ఇంకా మెయిన్ రీజన్ ఒకటి ఏంటంటే హై స్పీడ్ ప్రతి వెహికల్ ఎక్కువ స్పీడ్తో వెళ్ళడంతో యాక్సిడెంట్ అయి గురైనప్పుడు ఆ ఇంపాక్ట్ అంటే ఎంత స్పీడ్ ఉంటే అంత అంత డేంజరస్గా మనుషుల ప్రాణాలు అంతా త్వరగా కోల్పోయే అవకాశం ఉంటుంది దయచేసి ఈ రోడ్డు నియమ నిబంధనలు ప్రజలందరూ పాటించి తమ ప్రాణాలను నిలుపుకొని ఎదుటి ప్రాణాలను కూడా కాపాడుతారు